కృష్ణా జిల్లా మచిలీపట్నం మానవతా దృక్పథంతో రోగులను పేద విద్యార్థులను ఆదుకోవటంలో ఎంతో ఆనందం ఉంటుందని మచిలీపట్నం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యదర్శి మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్టేట్ director doctor హసీంబేగ్ అన్నారు. మచిలీపట్నం ఇంగ్లీష్ పాలెంలో హసీంబేగ్ కార్యాలయంలో బుధవారం బైపాస్ హార్ట్ సర్జరీ చేయించుకున్న పెయింటర్ సయ్యద్ గౌస్కు, ఆయన భార్య సుబానీ బేగంకు నిత్యావసర వస్తువులు, దుస్తులు, నగదు 10,000 రూపాయలను అందజేశారు. డాక్టర్ హసీంబేగ్ మాట్లాడుతూ మచిలీపట్నంలో పేద విద్యార్థులకు, క్యాన్సర్ రోగులకు, కుష్ఠవ్యాధి గ్రస్తులకు సేవలందిస్తున్నామన్నారు.
మాట్లాడటం ఇంపార్టెంట్.
అందరికీ నమస్కారం అండి. మానవతా సేవా స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు అన్న కిషోరన్నకి, మా మానవతా సంస్థకి, మా కృష్ణా జిల్లా మా బందరు గురువు గారైన మా శాస్త్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా సయ్యద్ గౌస్ గారు వృత్తిరీత్యా ఆయన పెయింటరు. చిన్న వయసులోనే ఆయనకి హార్ట్ ప్రాబ్లం వచ్చి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయటం, ఆ టైంలో వాళ్ళ డివిజన్ ఇన్ఛార్జ్ గారు మా వద్దకి చెప్తే నేను వెంటనే నా సొంత డబ్బులు తీసుకుని ఒక 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈరోజు ఆయన దేవుడి బ్లెస్సింగ్స్తో హ్యాపీగా ఉన్నారు. కానీ పనులు వెళ్ళడం లేదు. ఎందుకంటే డాక్టర్ గారు 1 ఇయర్ పాటు రెస్ట్ తీసుకోవాలని చెప్పి చెప్పడం, వాళ్ళ యొక్క ఇల్లు గడవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పి నాకు తెలిసి మానవత సేవ స్వచ్ఛంద సంస్థ ద్వారా వాళ్ళకి ఎంతో కొంత వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి నిత్యావసర వస్తువులు ఇవాళ తీసుకొచ్చి, అదే పరంగా చీరలు కూడా మా సోదరికి, వాళ్ళ మిసెస్ రోజు వాళ్ళ మిసెస్ మా సోదరికి శాస్త్రీయ చేతుల మీదుగా దుస్తులు ఇవ్వడం నిజంగా చాలా ఆనందంగా ఉంది నాకు. ఒక నీడీ పీపుల్కి, అంటే అవసరంలో ఉన్న మనుషులకి సహాయం చేస్తే నిజంగా ఆ భగవంతుడు మన తరాలకు వస్తాడని చెప్పి నేను చాలా గాఢంగా నమ్ముతాను. రాబో రోజుల్లో మానవత్వం అనేది ప్రతి మనిషిలో ఉండాలి. మానవత్వం ద్వారా ఒక మనిషికి మనం సహాయం చేస్తే ఆ భగవంతుడు ఖచ్చితంగా మనం కూడా సహాయం చేస్తాడు, మన వెనకాల ఉంటాడని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ లోపల ఈ మానవత సేవా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఏం పనులు చేయాలో పెద్దలు శాస్త్రి గారు, అదేవిధంగా మన స్టార్ కాలేజీ అధినేత శ్రీరామ్ గారు, బొమ్మిడి స్వామి గారు, మా కోసారి గారి ప్రసాద్ గారు అందరూ కూడా నాకు, మా అన్నకి, మా కిషోర్ అన్నకి ప్రణాళిక సిద్ధం చేయటం, ఖచ్చితంగా మేము దానికి కట్టుబడి వీళ్ళ యొక్క నమ్మకాన్ని మేము వమ్ము చేయమని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి ఆశీస్సులు కోరుకుంటూ మీ హసీంబేగ్. జై హింద్.